మన దేవ్జాన్ గారు సూపర్. ఓకే, సో ఇప్పుడు గన్స్ ఎక్కువగా మూవీలో కనిపిస్తున్నాయి కాబట్టి మా దగ్గర ఒక గన్ డిస్మాంటిల్ అయిపోయింది, దాన్ని డైరెక్టర్ గారు అలాగే హీరో గారు కలిసి ఫిక్స్ చేసి ఇచ్చేస్తారేమో అని ఒక చిన్న కోరిక. ఆ గన్ ఏదమ్మా ఒకసారి పట్టరండి. Excuse me, Shreyas media, gun ఎక్కడ? కార్తిక్ గారు, if you don't mind కొంచెం ఇటు వస్తారా? అవునా, ఓకే కార్తిక్ గారు చూద్దాం. అంటే గన్ మీద సినిమా తీస్తున్నారు కాబట్టి ఎవరైనా గన్ ఇలా పట్టుకొని ఇలా పోజ్ ఇచ్చేస్తారు, కానీ అయి అదేంటి అయిపోతుంది అప్పుడే? రోజు నైట్ వాడుతుంటారా ఏంటి? Wow, super. So ఏదైనా సరే డిస్మాంటిల్డ్ ఐటమ్స్ ఇచ్చేసేయచ్చు అనమాట మీకు, మీరు మళ్ళీ దాన్ని ఫిక్స్ చేసి ఇచ్చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు చాలా ఈజీగా ఈ గన్ని హ్యాండిల్ చేశారు కదా, యాక్చువల్లీ మీకు ఏది ఈజీగా హ్యాండిల్ చేయాలి అంటే ఏది ఈజీగా హ్యాండిల్ చేశారు అనిపించింది? రవితేజ గారినా, ప్రొడ్యూసర్స్నా?
అమ్మా ఇద్దరు ఈజీయా మ్యామ్. ఒకరు మానిటర్ చూడరు, ఇద్దరు మానిటర్ చూడరు యాక్చువల్లీ.
యా, రవితేజ గారి ఊత పదం
బాయ్.
అబ్బాయి అంటే మిమ్మల్ని అంటారు, అజయ్ ఘోష్ గారిని కూడా అదే అంటారా ఆయన? ఓకే, బాబాయ్, ఈయన అబ్బాయి, ఆయన బాబాయ్. ఓకే, ఇప్పుడు సినిమాటోగ్రఫీ, ఎడిటర్, డైరెక్షన్, త్వరలో హీరో. అంటే ఒకవేళ మిస్టర్ బచ్చన్ సినిమాలో రవితేజ గారు అమితాబ్ బచ్చన్ గారు చేస్తున్న ఈ సినిమాలో మీకు అవకాశం వస్తే యాక్టింగ్కి చేస్తారా?
లేదు ma'am, I'm very happy behind this.
ఒకవేళ మీ పక్కన హీరోయిన్ కావ్య థాపర్ అని చెప్తే చేస్తారా?
అసలు నా వల్ల కాదు మ్యామ్.
మీ వల్ల కాదు, ఆన్సర్ ఆయన వల్ల కాదని చెప్పారు. ఓకే, ఇదే కొన్ని క్వశ్చన్స్ అలాగే మేము రవితేజ గారిని కూడా అడగాలనుకుంటున్నాము విత్ your permission sir. ఏది బాగా హ్యాండిల్ చేశారు మిస్టర్ కార్తిక్, కెమెరానా లేకపోతే హీరోయిన్స్నా?
కెమెరానే బాగా హ్యాండిల్ చేశాడు కెమెరాని, అంతే.
కార్తిక్ గారి ఊత పదం
కార్తీక్ కూత పదం వచ్చి వన్ మోర్. ఇదా, ఇది ఓకే, ఇంకొకటి
ఇది ఓకే అయితే ఇంకోటి ఎందుకండి?
అదే మరి.
ఓకే, ఇది రవితేజ గారికి క్వశ్చన్. రవితేజ గారు సోలో డాన్సా లేకపోతే హీరోయిన్లతో డాన్సా, ఏది కంఫర్టబుల్గా?
హీరో ఖచ్చితంగా హీరోయిన్స్తో, ఖచ్చితంగా.
Thank you. ఇది ఇదొక్కటే మేము వినాలనుకున్నాం. Thank you very much, thank you. And ఇప్పుడు నవదీప్ గారిని వేదిక మీదకి నా చేతులారా తీసుకెళ్దామని నేను కిందకి రావడం జరిగింది. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. రండి ప్లీజ్, చేతులారా.
Okay, so చాలా మూవీస్లో చూసాము తిప్పేటువంటి పాత్ర అని విన్నాము. I think ఇది EAGLE కదా, మీరు ఏదో డైనోసార్.